Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ వీడియోలో నేను రాత్రి నిద్రపోయే ముందు మీరు ఎటువంటి ఆలోచనలతో పడుకోవాలి, ఎటువంటి ఆలోచనలు చేస్తూ మీ సబ్కాన్షియస్ మైండ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి అనే విషయం మీద నేను క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకొని మీ జీవితంలో ఎటువంటి సమస్య నుంచైనా బయటపడాలి, ఇంకా ఉన్నతంగా ఎదగాలి అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. Thank you universe, thank you universe, thank you universe.
రాత్రి అంటేనే మన మనసు
కానీ లేదంటే మన శరీరం కానీ విశ్రాంతి కోరుకునే సమయం. అంటే మార్నింగ్ నుంచి ఎన్నో రకాల పనులు చేస్తూ, ఎన్నో రకాల ఆలోచనలు చేస్తూ అలసిపోయిన బాడీ, అలసిపోయిన శరీరం, మనసు విశ్రాంతికి సిద్ధంగా ఉంది అన్నమాట. అంటే కాన్షియస్ మైండ్ అప్పటి వరకు యాక్టివ్గా ఉన్న కాన్షియస్ మైండ్ అనేది కొంచెం రెస్ట్ తీసుకొని సబ్కాన్షియస్ మైండ్ యాక్టివ్ అయ్యే టైం అని అర్థం. ఇలాంటప్పుడు మీ సబ్కాన్షియస్ మైండ్ యాక్టివ్ అవుతున్న టైంలో మీరు చెప్పే ప్రతి మాట కూడా యూనివర్స్ అనేది స్వీకరిస్తుంది. చాలా ఇంపార్టెంట్. ఈ రాత్రి పడుకునే టైంలో మీరు ఆలోచించే ఆలోచనలు, మీరు ఫీల్ అయ్యే ఫీలింగ్స్ సబ్కాన్షియస్ మైండ్లోకి చాలా ఈజీగా రీచ్ అవుతాయి. మరి అలాంటి సందర్భంలో మీరు ఏమి చేయాలి అంటే, మీలో వచ్చే చెడు ఆలోచనల్ని పక్కన పెట్టేయాలి. గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. మీకు అప్పటి వరకు వచ్చే మీలో ఉన్న చెడు ఆలోచనల్ని, నెగిటివ్ ఆలోచనల్ని పక్కన పెట్టేసి ధ్యానం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఆ ధ్యానం ఎలా చేయాలి అంటే, ఇక మీరు రెడీగా ఉన్నారు నిద్రపోవడానికి. మంచం పైన కూర్చోనైనా లేదంటే మంచం పైన పడుకోనైనా సరే జస్ట్ ధ్యానం చేయడానికి రెడీగా ఉండి ఒక 3 times breathe in, breathe out. అంటే ఎంతసేపు మీరు శ్వాసను తీసుకోగలరు, ఉంచగలరు అని తీసుకుంటూ మీరు ఎంతసేపు అయితే శ్వాసను హోల్డ్ చేయగలరో హోల్డ్ చేసి బ్రీత్ అవుట్ అంటే శ్వాసని రిలీజ్ చేయండి. అలాగ 3 సార్లు చేయండి.
ఇలాగా 3 times breathe in, breathe out, శ్వాసని తీసుకొని శ్వాసని వదలడం చేసిన తర్వాత మనసు చాలా ప్రశాంతంగా వెళ్తుంది. ఇలా మనసు ప్రశాంతంగా వెళ్ళిన తర్వాత ఆ రోజు జరిగిన మీ లైఫ్లో ఆ రోజు జరిగిన మంచి విషయాలను తలుచుకోండి. మీకు ఆఫీస్లో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పని అయిపోయింది, చాలా హ్యాపీగా అనిపించింది, ఆ విషయాన్ని తలుచుకోండి. మీ బిజినెస్లో ఎప్పటి నుంచో స్టక్ అయిన అమౌంట్ మీకు తిరిగి వచ్చేసింది, హ్యాపీ అనిపించింది, ఆ విషయాన్ని తలుచుకోండి. ఎప్పుడో మీ ఫ్రెండ్ చాలా రోజులు బట్టి మీతో మాట్లాడలేదు, ఆ రోజు కలిసాడు, మాట్లాడాడు, ఆ ఫ్రెండ్తో మంచి టైం స్పెండ్ చేశారు, అలాంటి విషయాన్ని తలుచుకోండి. అంటే ఆ రోజు జరిగిన మంచి విషయాలను తలుచుకోండి. తలుచుకొని విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోండి. ఆ తర్వాత ఆ రోజు మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టి ఉంటే, ఎవరి వల్లైనా సరే మీరు బాధపడి ఉంటే, వేరే వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని ఏదైనా ఒక మాట రూపంలో ఒక ఇబ్బంది కలిగించినా, బాధ పెట్టినా, వాళ్ళని ఎక్కువగా మీ మనసులో ఇప్పటి వరకు గనక కొంచెం నెగిటివ్గా ఆలోచించుంటే వాళ్ళని క్షమించేయండి. గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తుల్ని క్షమించేయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇలా క్షమించడం ద్వారా మేబీ వాళ్ళేంటంటే చెడుని అట్రాక్ట్ చేసే చెడు వాళ్ళు అయి ఉండొచ్చు, కానీ మీరు మాత్రం మనశ్శాంతిని కోరుకుంటూ యూనివర్స్కి మంచి విషయాలని మీ సబ్కాన్షియస్ మైండ్ ద్వారా అందించాలని అనుకున్నారు కాబట్టి అలాంటి నెగిటివ్ను కూడా మీ మైండ్లో పెట్టుకోవడం మంచిది కాదు. కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళను కూడా క్షమించేయండి. అలాగే మీరు ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే, మీ వల్ల ఎవరైనా ఇబ్బంది పడ్డారు అని అనిపిస్తే కూడా వాళ్ళ పేరు తలుచుకుంటూ, వాళ్ళని మనసులో ఊహించుకుంటూ క్షమాపణ చెప్పుకోండి. ఎందుకంటే కృతజ్ఞత చెప్పుకోవడం, గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం ఎంత పవర్ఫులో, క్షమాపణ, I'm sorry అని మనస్ఫూర్తిగా చెప్పడం కూడా అంతకంటే ఎక్కువ పవర్ఫుల్. గుర్తుపెట్టుకోండి, గ్రాటిట్యూడ్, క్షమాపణ అన్నది ఒక రెండు అద్భుతమైన పవర్ఫుల్ టెక్నిక్స్. ఇలా చెప్పుకోవడం ద్వారా మీ మనసు, మీ శరీరం విశ్రాంతి దశకు చేరుకుంటుంది. అప్పుడు హ్యాపీగా ఆ మంచి పాజిటివ్ ఫీల్తో చక్కగా నిద్రపోండి. ఇలా నిద్రపోయారు అంటే, ఇలాగ మీరు రోజు అలవాటు చేసుకున్నారు అంటే మీ సబ్కాన్షియస్ మైండ్కి మంచి పాజిటివ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టు. అంటే మీ లైఫ్లో అతి కొద్ది రోజుల్లోనే ఎంతో మార్పు కనిపిస్తుంది.
ఇలా రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు కనుక ఇలా నేను చెప్పినట్టు మీరు అలవాటుగా మార్చుకున్నారు అంటే మీ లైఫ్లో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అతి తొందరలోనే ఆ అద్భుతాలని మీరు గ్రహించగలుగుతారు కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.